నా ఐఫోన్లో iOS 18ని ఇన్స్టాలేషన్ చేసుకొని 5 to 6 days అయితే అవుతుంది. అండ్ iOS installation చేసిన తర్వాత ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే యా, ప్రాబ్లమ్స్ అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది డెవలపర్ బీటా వర్షన్ కాబట్టి ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అండ్ చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా అడిగారు, iOS 18ని ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేది అడిగారు. సో అందుకే ఈ వీడియో కూడా అయితే చేయడం అయితే జరుగుతుంది. iOS 18 installation చేస్తే ఎలాంటి ప్రాబ్లం మనం ఫేస్ అవుతాము ఈ యొక్క వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. అండ్ నేను ప్రాబ్లం ఫేస్ చేసినవి అవి మీకు చెప్తాను. మేబీ మీరు ఇన్స్టాలేషన్ చేసుకుంటే నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ మీకు రావచ్చు, లేదా కొత్త ప్రాబ్లమ్స్ కూడా మీకు క్రియేట్ అయితే అవ్వచ్చు. ఇది మాత్రం గ్యారంటీ అయితే ఇవ్వగలను, ఎందుకంటే ఇది డెవలపర్ బీటా వర్షన్ iOS 18 కాబట్టి స్టేబుల్ వర్షన్ రావాలంటే సెప్టెంబర్ వరకు అయితే ఆగాలి. iOS 18లో తీసుకొచ్చిన టాప్ న్యూ ఫీచర్స్ గురించి అయితే చెప్పబోతున్నాను ఈ యొక్క వీడియోలోని. తర్వాతకి ప్రాబ్లమ్స్ ఏంటో చెప్తాను. వీడియో చూడండి, లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన తర్వాత మీకు వీడియో అయితే చేస్తున్నాను. మీరు కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేయొద్దు అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇన్స్టాలేషన్ చేసింది కూడా నా యొక్క మెయిన్ డివైస్లో అయితే ఇన్స్టాలేషన్ చేశాను. నేను ఇదే తప్ప వేరే మొబైల్ అయితే యూజ్ అయితే చేయడం లేదు. సో అందుకనే దయచేసి అర్థం చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ అయితే చేయండి. మరి ప్రాబ్లమ్స్ కంటే ముందు దీంట్లో వచ్చిన top features, first eye tracking. Eye ట్రాకింగ్ని enable ఎలా చేసుకోవాలి అంటే సెట్టింగ్లో యాక్సెసిబిలిటీ అయితే ఉంటుంది, దానిలోకి వెళ్తే I tracking అయితే కనబడుతుంది. ఎనేబుల్ చేసుకుంటే టెస్ట్ అయితే అడిగి ఇస్తుంది. ఆ టెస్ట్లో మన ఐస్ అంటే అక్కడ ఒక చిన్న డాట్ అయితే ఉంటుంది. ఆ డాట్ ఎటు మూవ్ అయితే మన I move అయితేనే మాత్రమే మీకు యాక్టివ్లోకి అయితే వస్తుంది, లేదా I tracking అనేది యాక్టివ్లోకి అయితే రాదు. నాకైతే వచ్చేసింది, చాలా సమయం తర్వాత అయితే వచ్చిందనమాట. సో వచ్చిన తర్వాత చెక్ చేస్తే I tracking అనేది తీసుకురావడం సూపర్. అండ్ అలాగే వీళ్ళు ఈ యొక్క I tracking మీద ఈ యొక్క డెవలపర్ బీటాలో అంత పర్ఫెక్ట్గా వర్క్ అయితే చేయలేదని అయితే నాకైతే అనిపించింది. బట్ బాగానే ఉంది. అండ్ ఖచ్చితంగా కమింగ్ డేస్లో ఈ యొక్క I tracking అనేది చాలా చాలా ఫెంటాస్టిక్గా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది మంచి ఫీచర్ I tracking. ఎవరైనా డిజబిలిటీ పర్సన్స్ ఉంటాయి వాళ్ళకు ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతుంది ఈ యొక్క I tracking. అందుకని నేనైతే ఖచ్చితంగా ఇది మంచి ఫీచర్ అని చెప్పగలుగుతాను. అండ్ ఇంకొకటి, మనం ఇప్పటివరకు ఆండ్రాయిడ్ మొబైల్లో చూసాం అండ్ యాప్ని లాక్ చేసుకోవడం అండ్ యాప్ని హైడ్ చేసుకోవడం. మనకి ఇప్పుడు iOS 18 అప్డేట్లో అయితే తీసుకుని అయితే వచ్చారు. యాప్ని లాక్ చేసుకోవచ్చు, అది కూడా ఫేస్ ఐడి తోటి, అండ్ అలాగే హైడ్ కూడా చేసేసుకోవచ్చు, అది కూడా ఫేస్ ఐడి తోటి. సింపుల్గా మీరు ఏ యాప్ని లాక్ చేయాలనుకున్నా హైడ్ చేయాలనుకుంటే ఆ యాప్ మీద లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు ఫేస్ రిక్వైర్డ్ అయితే అడుగుతుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మనకు రెండు అయితే ఆప్షన్స్ అయితే కనపడుతుంటాయి. ఒకటి ఫేస్ ఐడి రిక్వైర్డ్ అనేది ఉంటుంది, next hide and face ID అయితే అడుగుతుంది. ఫస్ట్ దాన్ని క్లిక్ చేస్తే మీరు యాప్ని మీ ఫేస్ ఐడి తోటి లాక్ చేసుకోవచ్చు. ఓపెన్ అయినప్పుడు కూడా మీ ఫేస్ ఐడి అయితే కావాలి, అదొకటి అయితే గుర్తుంచుకోండి. నెక్స్ట్ హైడ్ చేయాలన్నా కూడా మీ ఫేస్ ఐడి అయితే కావాలి. అండ్ ఆ ఫేస్ ఐడి ఇచ్చిన తర్వాత హైడ్ యాప్ అని ఒక పాపప్ అయితే వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే హైడ్ అయితే అయిపోతుంది. మీరు సెర్చ్ బార్లో సెర్చ్ చేసినా కూడా యాప్ అనేది కనపడదు.
నెక్స్ట్ ఆ యాప్ ఎక్కడ కనబడుతుంది అంటే యాప్ లైబ్రరీ అయితే ఉంటుంది. యాప్ లైబ్రరీలో హిడెన్ అనే ఒక చిన్న ఫోల్డర్ లాగా అయితే కనబడుతుంది. అది కూడా మన ఫేస్ ఐడి చూపిస్తేనే అప్పుడు అది కనబడుతుంది. అదర్వైజ్ మన ఫేస్ చూపించకపోతే అది కనపడదు, హైడ్లోనే ఉంటుంది. సో యాప్ని అరేంజ్ చేసుకోవడం iOS 17లో మనకు యాపిల్లో యాప్ని అరేంజ్ చేయడం అయితే అసలుకైతే లేదు. అసలు మూవ్ చేయాలంటే చాలా కష్టంగా అయితే ఉండేది. కానీ ఈ యొక్క iOS 18లో వచ్చేసరికి మనం ప్రతి ఒక్క యాప్ని ఎక్కడికన్నా, ఏ పేజ్ కన్నా, ఏ మూల కన్నా అక్కడికైనా తీసుకొని పెట్టేయచ్చు. సో అది సూపర్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన యొక్క హోమ్ పేజ్ని కూడా క్లీన్గా, నీట్గా ఈ విధంగా క్లియర్గా చేసేసుకోవచ్చు అనమాట. మీ క్రియేటివ్ థాట్స్ ఎక్కువ ఉంటే ఇంకొంచెం బెటర్గా అవుతుంది. ఇంకొకటి ఈ యొక్క యాప్స్ని మనం రీఅరేంజ్ చేయడం ఒకటే కాకుండా ఈ యాప్ని మనం సైజుని పెంచుకోవచ్చు, అలాగే తగ్గించుకోవచ్చు. సో ఈ యొక్క బటన్ని క్లిక్ చేస్తున్నట్లయితే ఈ యొక్క యాప్స్ని మనం కస్టమైజ్ కూడా చేసేసుకోవచ్చు. లైక్ కలర్స్ని చేంజ్ చేసుకోవచ్చు. సింపుల్గా మీరు హోమ్ పేజీలో కానీ లేదా ఏదో ఒక స్క్రీన్లో హోల్డ్ చేసి పట్టుకుంటే లెఫ్ట్ సైడ్ ఒక ఎడిట్ ఆప్షన్ అయితే కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కస్టమైజ్ అనే ఆప్షన్ కనబడుతుంది. అది క్లిక్ చేస్తే మనకు కింద బాటంలో కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. డార్క్ అని, లైట్ అని. ఇవి వచ్చేసిన తర్వాత మీకు మెయిన్గా టింటెడ్ అని అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఏవైతే యాప్స్ అయితే ఉన్నాయో ఆ యాప్స్ని కలర్స్ టోటల్గా చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఆ యాప్స్ని స్మాల్గా, లార్జ్గా కూడా అయితే చేసుకోవచ్చు. స్మాల్గా చేసుకున్నప్పుడు మీకు టెక్స్ట్ కనబడుతుంది, లార్జ్గా చేసినప్పుడు టెక్స్ట్ అయితే కనపడదు. పిక్కర్ అయితే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో ఉన్న కలర్ పిక్ చేస్తే ఈ యొక్క ఐకాన్స్ యొక్క కలర్ కూడా చేంజ్ అయితే అవుతూ ఉంటుంది. మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలా మీ క్రియేటివ్ థాట్ ప్రాసెస్ని యూజ్ చేసుకొని ఒక మంచి హోమ్ స్క్రీన్ని అండ్ మంచి కలర్ఫుల్ థీమ్ని అయితే తయారైతే చేసేసుకోవచ్చు. అది మీ మీద ఆధారపడి అయితే ఉంటుంది. చేంజ్ అంటే కంట్రోల్ సెంటర్. ఈ కంట్రోల్ సెంటర్ మీరు టోటల్గా రీడిజైన్ అయితే కనబడుతుంది. అండ్ 17లో చూస్తే ఒక విధంగా అండ్ 18లో చూస్తే ఇంకో విధంగా. అలాగే మీడియాకి సపరేట్ పేజ్ అయితే ఉంటుంది అండ్ నెట్వర్క్కి సపరేట్ పేజ్ అయితే ఉంటుంది. అండ్ ఏవైతే ఈ యొక్క కంట్రోల్ సెంటర్లో ఉన్న ఐకాన్స్ అయితే ఉన్నాయో ఆ ఐకాన్స్ని మనం ఈజీగా పెద్దగా చిన్నగా కూడా చేసేసుకోవచ్చు, లేదా రిమూవ్ చేసేసుకోవచ్చు, ఇంకా కావాలంటే యాడ్ కూడా చేసేసుకోవచ్చు. మరి మరొక చేంజ్, ఇప్పటి వరకు మీరు ఐఫోన్ని స్విచ్ ఆఫ్ చేయాలంటే సింపుల్గా వాల్యూమ్ అప్ బటన్ని అండ్ పవర్ బటన్ని క్లిక్ చేస్తేనే మనకు స్లైడ్ టు పవర్ ఆఫ్ అని అయితే వస్తుంది కదా. సో ఇప్పుడు అవసరం అయితే లేదు. కంట్రోల్ సెంటర్ని జస్ట్ స్వైప్ డౌన్ చేసినట్లయితే మనకు రైట్ సైడ్ ఐకాన్ అయితే ఉంటుంది, అదే షట్ డౌన్, అదే పవర్ ఆఫ్ ఐకాన్. ఆ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆటో స్వైప్ చేస్తే సరిపోతుంది, పవర్ ఆఫ్ అయితే అయిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇంకో మరొక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఆండ్రాయిడ్ ఇది ఎప్పటి నుంచి అయితే ఉంది కాల్ రికార్డ్. ఆ కాల్ రికార్డ్ని మనకు iOSలో తీసుకొస్తే మాత్రం అది నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది, అదే తీసుకుని అయితే వస్తున్నారు. బట్ ప్రస్తుతానికైతే ఫస్ట్ డెవలపర్ బీటా వర్షన్లో అయితే అవైలబుల్గా అయితే లేదు. మేబీ కమింగ్ డేస్లో అయితే మరి యాడ్ చేయొచ్చు అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే లేదు, అదైతే ఖచ్చితంగా అయితే వస్తుంది, గుర్తుంచుకోండి. క్యాలిక్యులేటర్లో కూడా మనకు కొన్ని చిన్న చిన్న చేంజెస్ అయితే తీసుకొచ్చారు. మనం క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు బ్యాక్ వెళ్ళడానికి ఇక్కడ ఏసీ బటన్ అయితే ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనం బ్యాక్ అయితే వెళ్ళొచ్చు. మ్యాథ్స్ నోట్స్ అని అయితే ఉంటుంది, ఆ మ్యాథ్స్ నోట్స్ మీద క్లిక్ చేస్తే సింపుల్గా మీరు ఏదన్నా మ్యాథ్స్ నోట్స్ మీద క్లిక్ చేసి న్యూ నోట్స్ తీసుకున్నట్లయితే మీరు 6 + 6 అనగానే ఆటోమేటిక్గా మనకు ఆన్సర్ జనరేట్ అయితే అవుతుంది. ఏదైనా ఆన్సర్ జనరేట్ అవుతుంది. బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే మీ ఫ్రెండ్ దగ్గర ఐఫోన్ ఉంది, మీ దగ్గర ఐఫోన్ అయితే ఉంది. మీ ఫ్రెండ్కి మెసేజ్ పంపించాలి అనుకుంటే సింపుల్గా I messenger open చేసి ఏదో ఒక మెసేజ్ సెండ్ చేసేటప్పుడు అండ్ ఏ ఆప్షన్ అయితే కనబడుతుంది కదా, ఆ ఏ ఆప్షన్ మీద అంటే యానిమేషన్ అనమాట. ఆ బటన్ మీద క్లిక్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ యానిమేషన్ టెక్స్ట్ అయితే కనబడుతుంది. దాన్ని చూజ్ చేసుకొని మీ ఫ్రెండ్కి పంపితే అదే యానిమేషన్లో మీ ఫ్రెండ్కి టెక్స్ట్ అయితే కనబడుతుంది. ఇది ఎక్సలెంట్. ఇంకొకటి ఏంటి అంటే ఈ యొక్క ఐ మెసెంజర్లోనే మీ ఫ్రెండ్ బర్త్డే రేపైతే ఉంది అండ్ దివాళీ ఎల్లుండి అయితే ఉంది, దసరా ఇంకా కమింగ్ డేస్లో ఉంది అనుకోండి, ఆ డేట్కి పర్టికులర్గా డేట్ని సెలెక్ట్ చేసుకొని అండ్ అదేవిధంగా టైంని సెలెక్ట్ చేసుకొని మీరు మీ ఫ్రెండ్కి సెండ్ లేటర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి పంపిస్తే వెళ్తుంది ఆ డేట్కి ఆ టైంకి అన్నమాట. సో ఇది ఆల్రెడీ ఆండ్రాయిడ్లో ఉంది, బట్ ఇప్పుడు ఐఫోన్లో కూడా తీసుకుని అయితే వచ్చారు సెండ్ లెటర్ ఆప్షన్. ఇలా నాకు చాలా మంచి ఫీచర్స్ అయితే అనిపించాయి. ఇంకా చాలా అయితే ఉన్నాయి, బట్ చెప్పుకుంటూ పోతే పెద్దగా అయితే అవుతుంది. అండ్ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పాలనే ఉద్దేశంతో ఇవి నాకు నచ్చినవి అని చెప్పేసి ఇప్పుడు ప్రాబ్లమ్స్ అయితే షురూ అయితే చేస్తున్నాను. ప్రాబ్లం నెంబర్ 1, నేను ఛార్జింగ్ పెట్టేటప్పుడు పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. అదేంటంటే ఒక మొబైల్ అనేది హెవీ హీట్ అయితే అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఈ యొక్క బ్యాక్ కవర్ని కూడా తీసేసి మరీ ఛార్జింగ్ అయితే పెడుతున్నాను. బట్ అయినా కానీ హీటే అనిపిస్తుంది. మేబీ నెక్స్ట్ అప్డేట్లో ఏమైనా ఇది ఫిక్స్ చేస్తారో చూడాలి. Problem number 2, battery drain issues అనేవి చాలా ఎక్కువగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను రోజుకి 2 టైమ్స్ అయితే ఛార్జింగ్ పెడతాను. మార్నింగ్ పెడితే మళ్ళీ నైట్ ఇంటికి వచ్చాక పెడతాను, తర్వాత మధ్యలో ఎప్పుడైతే పెట్టాను. అది ఈసారి 3 టైమ్స్ పెడుతున్నాం, మధ్యలో కూడా పెట్టాల్సి వస్తుందన్నమాట. సో అదొక ప్రాబ్లం అయితే ఉంది, battery drain issues. And problem number 3, and నేను ఏదైనా వీడియో చూస్తున్నా అంటే యూట్యూబ్ నుంచి వీడియో చూస్తున్నాను అనుకోండి, ఒకేసారి ఏదైనా నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా మనకు సౌండ్ అనేది డిక్రీజ్ అయితే అవుతుంది. సో నేను వాల్యూమ్ పెంచినా కూడా వాల్యూమ్లో పెరగట్లేదు. మళ్ళా మళ్ళా ఇంకొక నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, ఆ నోటిఫికేషన్కి వాల్యూమ్ పెరుగుతుంది. సో ఇదొక పెద్ద ప్రాబ్లం అయితే అనిపిస్తుంది.
ఒకసారి అయితే చూద్దాం. సో బాక్స్లో కూడా ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాం. ఓకే,
ఈ ప్రాబ్లమ్ ఈ యొక్క యూట్యూబ్లో ఒక్కటే కాదు, నేను మ్యూజిక్ వింటున్నప్పుడు అంటే TWS earbuds పెట్టుకొని బైక్ మీద పోతున్నప్పుడైనా కానీ ఆ సమయంలో వచ్చేసరికి ఏదైనా నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా సాంగ్ అనేది ఆగిపోతుంది అనమాట, మళ్ళీ ప్లే చేయాల్సి వస్తుంది. ఇది ఒక ప్రాబ్లం అయితే ఉంది ఈ యొక్క iOS 18 అప్డేట్లో. ఇంకొక ప్రాబ్లం ఏంటి నేను అబ్జర్వ్ చేసింది అంటే హ్యాంగింగ్ ఇష్యూస్. ఇంతకు ముందుకు నేను ఎన్ని యాప్స్ చేసినా హ్యాంగ్ అయితే అవ్వలేదు. ఇప్పుడు ఒక 5-6 యాప్స్ ఓపెన్ చేయగానే హ్యాంగ్ అయితే అవుతుంది. అలాగే ఏదైనా ఎవరికైనా టెక్స్ట్ మెసేజ్ పంపాలన్న వాట్సాప్ నుంచి స్మూత్నెస్ అయితే లేదు, చాలా కొంచెం లాగినెస్ అయితే నేనైతే ఫీల్ అయితే అయ్యాను. అండ్ ఇంకొకటి ఏంటంటే కంట్రోల్ ప్యానల్లో కూడా నేనేమన్నా చేంజ్ చేయాలి అండ్ కస్టమైజ్ చేయాలి అనుకుంటే చేస్తున్నప్పుడు ఓకే కస్టమైజ్ చేస్తున్నాను, కానీ కస్టమైజ్ చేసేటప్పుడు ఒక ఐకాన్ కింద ఇంకొక ఐకాన్ అయితే చేరుతుంది. ఆ ఐకాన్ని జరిపినా కూడా ఆడికే వెళ్తుంది. అలాగే నేను హోమ్ స్క్రీన్కి వచ్చినా కూడా ఐకాన్ అనేది అక్కడైతే కనబడడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఫిక్స్ అయితే చేయాలి ఈ యొక్క కంట్రోల్ సెంటర్లో కూడా. అండ్ కంట్రోల్ సెంటర్ని తక్కువ ఎక్కువ ఐకాన్ని చేస్తున్నప్పుడు కూడా అంత స్మూత్గా అయితే అనిపించలేదు, కొంచెం లాగింగ్ అయితే అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం యాప్ టు యాప్ ఓపెన్ చేస్తున్నప్పుడైనా కానీ, అలాగే మనం ఇలా స్క్రోల్ చేస్తూ వెళ్తున్నప్పుడైనా కానీ కొంచెం లాగీ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అయితే కలుగుతుంది. ఓవరాల్గా లాగినెస్ అనేది అయితే ఉంది. అలాగే మరొక ప్రాబ్లం ఏంటంటే I tracking. వీళ్ళు తీసుకొచ్చిన ఫీచర్ ఫెంటాస్టిక్, కానీ ఇంప్లిమెంట్ అనేది ఈ ఫస్ట్ అప్డేట్లో అయితే అంత పర్ఫెక్ట్గా చేయలేదు. I tracking చేస్తున్నప్పుడు అండ్ యాప్ని ఓపెన్ చేయగలుగుతున్నాం, బట్ మనం నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళలేకపోతున్నాం, అలాగే యాప్ని క్లోజ్ చేయలేకపోతున్నాం. అదొక ప్రాబ్లం అయితే ఉంది. మేబీ ఇంకా కమింగ్ డేస్లో వచ్చే అప్డేట్స్లో ఈ యొక్క I tracking అనేది ఇంకా బెటర్ వేలా చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇవి నేను ఫేస్ చేసే iOS 18 big problems. మరి ఈ ప్రాబ్లమ్స్ మరి విన్నారు కదా, మరి మీరు iOS 18 developer beta version installation చేసుకోవాలైతే అనుకుంటున్నారా? కామెంట్ అయితే చేయండి. మరి నేనైతే వద్దు అయితే అంటాను, కొన్ని రోజులైతే ఆగండి, at least public beta version వచ్చే వరకు అయితే ఆగండి. మేబీ జూలైలో అయితే వస్తుందేమో, లేదా మీకు ఇంకా బెటర్గా కావాలంటే సెప్టెంబర్లో జరిగే వీళ్ళ యొక్క ఈవెంట్లో అప్పుడు iOS 18 అన్ని డివైస్కి రోల్ అవుట్ అయితే చేస్తుంది. అప్పటి వరకు ఆగినా ఇంకా బెస్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇవి ఇంతే ఈ యొక్క వీడియో. మరి లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ప్రైమరీ మొబైల్లో ఇన్స్టాలేషన్ చేసి మరీ చెప్తున్నాను, మీ సపోర్ట్ ఉంటుంది అయితే అనుకుంటూ ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. అప్పటి వరకు bye bye, see you, love you all.